Hi friends, welcome back to my channel. So మా ఊర్లో అంటే నెల్లూరులో కాశ్మీర్ ఎగ్జిబిషన్ అని అయితే పెట్టారండి. సో అందరూ వెళ్ళి విజిట్ చేస్తున్నారు. సో మేము కూడా వెళ్ళి విజిట్ చేద్దామని ఫైనల్గా ఇక్కడికి వచ్చాము. సో బయట అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. video మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్కి ఎంట్రన్స్ అయితే ఇదండి. సో చూపిస్తున్నాను కదా, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మా ఇంటి పక్కన వాళ్ళు అందరూ వెళ్ళొచ్చి చాలా బాగుంది అని చెప్తే సర్లే మేము కూడా ఒకసారి విజిట్ చేద్దామని చెప్పి అయితే మేము ఇక్కడికి వచ్చాము మా పిల్లలతో పాటు. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ బాగా అట్రాక్షన్గా ఉండడానికి ఎంట్రన్స్లో ఇలా పెట్టారు. అక్కడ అంటే ఆల్రెడీ వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్పారనమాట, లోపల అసలు చల్లగా ఎలా అయితే కాశ్మీర్లో ఉంటుందో ఆ విధంగా ఉంది అని చెప్పారు. సో అందుకనే మేము ఇది చూడ్డానికి అయితే ఇక్కడికి వచ్చాము. సో దీని లోపలైతే ఈ విధంగా ఉందన్నమాట. సో పిల్లలకి అట్రాక్షన్గా ఉండేలాగా సో ఈ విధంగా పెట్టున్నారు మొత్తము. సో వన్ సైడ్ వచ్చేసి ఈ విధంగా కొంచెం అట్రాక్టివ్గా పెట్టున్నారండి. మనం ఫొటోస్ తీయడానికి అవి చాలా బాగుంది అన్నట్టుగా ఉంది ఇక్కడ. సో ఇది చూడండి, ఇక్కడ గ్రీనరీ లాగా ఇలా ప్లాన్ చేసి పెట్టారు. సో ఇక్కడంతా హౌసెస్ ఎలా ఉంటాయి, కాశ్మీర్లో హౌసెస్ ఎలా ఉంటాయి, సో అదంతా ఇక్కడ ప్లా ప్లాన్ చేసి వన్ సైడ్ అయితే ఇలా పెట్టున్నారండి. అలాగే ఇక్కడ వీటిలో బాగా నచ్చింది వచ్చేసి ఇక్కడ యాపిల్, అంటే అవి యాపిల్స్ ఎక్కువగా దొరుకుతాయి కదా కాశ్మీర్లో. సో ఆ ట్రీస్ ఆ సెటప్ అనేది ఇక్కడ చేస్తున్నారు, అది బాగుంది చూడ్డానికి. సో చూడండి, ఇది వచ్చేసి యాపిల్ తోట అనమాట ఇదంతా. సో ఇది దగ్గర నుంచి అయితే చాలా బాగా అనిపించింది, చాలా బ్యూటిఫుల్గా అయితే నాకు ఇది ఒక్కటే అనిపించింది అండి ఇక్కడ. సో ఈ విధంగా అరేంజ్మెంట్ అయితే చాలా బాగా చేస్తున్నారు. సో వన్ సైడ్ అయితే ఇదేనని ఇంకేం లేదు, కంప్లీట్గా ఇదే ఉంది. ఇంకొక సైడ్ వచ్చేసి మొత్తము యానిమల్స్, అక్కడ అక్కడ ఉండే బర్డ్స్ అవి ఆర్టిఫిషియల్గా అయితే పెట్టేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా ఆర్టిఫిషియల్గా పెట్టున్నారు. సో అంటే పెంగ్విన్ బర్డ్స్, అలాగే అక్కడ మనము తిరగడానికి యూజ్ చేసే కార్స్ అంట. సో ఇవి నెక్స్ట్ వచ్చేసి స్నోతో చేసిన బొమ్మలు చూడండి, ఈ విధంగా చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ తర్వాత కొంచెము ఇలా అట్రాక్టివ్గా పెట్టారు. సో మనం పిక్స్ అలా తీసుకోవడానికి బాగుండేలాగా. నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ మొత్తం అయితే సోల్జర్స్ వాళ్ళ స్టాచ్యూస్ లాగా పెట్టారండి. సో అట్టలతోనే, పెద్ద ఏం అట్రాక్టివ్గా అయితే ఏం లేదు. సో ఈ విధంగా జస్ట్ అట్టలతో ఈ విధంగా సోల్జర్స్ పెట్టేశారు. ఇది కూడా చాలా బాగా అనిపించింది నాకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫొటోస్ పిక్స్ తీసుకోవడానికి ఈ విధంగా అయితే అరేంజ్ చేశారండి. అంతే, ఇదే కాశ్మీర్ ఎగ్జిబిషన్. చాలామంది చాలా రకాలుగా చెప్పారు. లోపల చాలా చల్లగా ఉంది, ఐస్ లాగా ఉంది అని. అసలు ఏమీ లేదండి, చాలా వేడి అసలు అలా ఉంది. ఏం పెద్ద అయితే అట్రాక్టింగ్ అయితే లేదు. నాకైతే అంత బాగా బావుగా అయితే ఏం నచ్చలేదు, కాకపోతే బాగుంది అనిపించింది అంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much.